ఏరా ప్రసాదం కప్పులు పళ్ళలో పెట్టుకుంటాను. అయితే అలా రమ్మని అక్కడి నుంచి వీళ్ళిద్దరు
నమస్తే ధన్వనే బాహుభ్యామదే నమః. యాదేశస్వదవాశివం భోగతే ధనః శివాజనవ్యాయాతముదయానోరుద్రణయా యాదేర్త్రిశివాజనోరఘోరా పాపకాశ్రీ తయానస్తనాభ్యస్య నామిభ్యశ్చ వో నమో నమః. క్షత్రుభ్యశ్చ గ్రహీతృభ్యశ్చ వో నమో నమః. హితాయ భవాని శిఖరే శేషునే నమస్తే శేషవేదాయ నమః స్వాహితాయ హితాయ పశుపతయే నమః. ఉగ్రాయ భీమాయ నమః. క్రోధం వదిష్యే ఘోరం వదిష్యే దైవ్యా వదిష్యే సోమదిష్యే తపో వదిష్యే వదిష్యే సత్యం వదిష్యే స్వాహ. వస్త్రం వస్త్రణం మే ప్రజాయే పశూనాం భూయాత్ వస్త్రణం ప్రజాయే.
హెచ్చరించా
ఇచ్చాను, లక్ష్మికి ఇచ్చానండి.
అక్కడ అక్కడ అక్కడే.
హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర హర.
ప్రసాదం నాలుగు కప్పులు పళ్ళలో పెట్టురా.
యజమానస్య బాలా త్రిపుర సుందరీ సమేత సుందరేశ్వర స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. భక్త మహాశయులకు నమస్కారం. గోష్పాద క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరీ సమేత సుందరేశ్వర స్వామి దేవాలయంలో ఆరుద్ర నక్షత్రం పుష్యమాస పౌర్ణమి శనివారం సందర్భంగా శ్రీ సుందరేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అన్నాభిషేకం చేయడం జరిగింది. అలాగే బాలా త్రిపుర సుందరి దేవికి వరికుచ్చులతో అలంకారం చేయడం జరిగింది. ఈ పూజలో ఊర్లో ఉన్న బ్రాహ్మణులందరూ ముత్తైదులందరూ పాల్గొని స్వామివారి అభిషేకానికి అమ్మవారి యొక్క కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ ఆరుద్ర నక్షత్రం అన్నాభిషేకం చేయడం విశిష్టం ఏంటయ్యా అంటే, పూర్వం విష్ణు మహా విష్ణుమూర్తి నిద్రలో నవ్వుతున్నాడు ఏంటని చెప్పి అడగ్గా అక్కడున్న దూత, నువ్వు వెళ్ళి చిదంబరంలో ఉన్న శివుడి దగ్గర ధ్యానం చేస్తూ ఉండు, కొంతకాలానికి ఆయన సాక్షాత్కరిస్తాడు అని చెప్పి అదృశ్యమయ్యారు. అలాగే ఆయన ఎన్నో ఏళ్ళు చిదంబరంలో తపస్సు చేయగా శివుడు ఆనంద తాండవంలో ప్రత్యక్షమయ్యారు ఈ ఆరుద్ర నక్షత్రం. అందుమూలన ఈ ఆరుద్ర నక్షత్రానికి స్వామివారికి అన్నాభిషేకం చేయడం వల్ల ఊర్లో ఉన్న అందరికీ కూడా అన్నపానాలకు లోటు ఉందని చెప్పి చెబుతున్నారు. అలాగే వరి కుచ్చులకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఈ గుడి దగ్గర కట్టడం వల్ల ఈ గుడిలో ఉన్న తరంగాలన్నీ కూడా వాటి దగ్గర చేరి ఒక రకమైన వైబ్రేషన్స్ కలుగుతాయని చెప్పి చెప్పబడుతున్నారు. అలాగే ప్రకృతికి కూడా ఉన్న పక్షులకి ఆహారంగా అందించడానికి మన అమ్మవారి దగ్గర పెట్టి ఊర్లో ఉన్న అందరికి కూడా పంచడం జరుగుతున్నది.